ఏపీ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో భేటీ అయ్యారు. కీలక అంశాలే ఆయనతో చర్చించినట్లు సమాచారం. అయితే ప్రధానంగా గోవా గవర్నర్గా అశోక్ గజపతి రాజు గారికి అవకాశం ఇవ్వడం మీద కూడా కేంద్ర పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఆయనకు కూడా ధన్యవాదాలు తెలిపారు. అయితే కీలకమైన అంశం, ఒక గుడ్ న్యూస్తో తిరిగి వస్తున్నారా, గుడ్ న్యూస్ చెప్పారా అనేది ఏపీ ప్రాజెక్టుల గురించి కేంద్ర హోంమంత్రి దృష్టికి తీసుకెళ్లారట. ప్రధానంగా ఈ బనకచర్ల ప్రాజెక్టు విషయంలో ఏపీ ప్రభుత్వం ఏ విధంగా ఫోకస్ పెట్టిందో, దానివల్ల కలిగే లబ్ధి ఏంటి అనేది, పొరుగు రాష్ట్రం తెలంగాణకు ఏ విధంగా నష్టం ఉండదు అనేదాన్ని అయితే విడమర్చి చెప్పారట. ఈ ప్రాజెక్టు ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వానికి అత్యంత ప్రతిష్టాత్మకం అని కూడా బాబు గారు చెప్పారట. ఈ ప్రాజెక్టు పూర్తయితే రాయలసీమ పూర్తిగా క్షామం నుంచి బయటపడుతుందని కూడా చెప్పారు. ఇక గోదావరి ఎగువ దిగువ రాష్ట్రాలు పూర్తిగా నీటిని వినియోగించుకున్న మీదట కూడా ప్రతి ఏటా 90 నుంచి 120 దాకా రోజుల పాటు మిగులు నీరు ఉంటుంది అని జలవనరుల గణాంకాలు కూడా ఉన్నాయని బాబు తెలియజేశారు. గోదావరికి ఏపీ చివరి రాష్ట్రమని, మిగిలిన జలాలను పూర్తిగా వినియోగించుకునే హక్కు ఏపీకే ఉందని ఆయన చెప్పుకొచ్చారు. మరోవైపు చూస్తే ఏపీ ఆర్థిక పరిస్థితి మీద కూడా అమిత్ షాతో Chandrababu నాయుడు గారు చర్చించారట. ఏపీలో గత 5 ఏళ్లు ఆర్థిక వ్యవస్థ పూర్తిగా గాడి తప్పిందని, దాన్ని ఏడాది కాలంలో ఒక రూపానికి తీసుకొచ్చాము అని, అలాగే దానివల్ల కొంతవరకు కోలుకున్నా కూడా ఇంకా ఆర్థిక కష్టాలు ఏపీలో ఉన్నాయని కూడా అమిత్ షాకు బాబు వివరించారట. మొత్తానికి ప్రస్తుతం కేంద్ర సాయంతో ఆర్థికంగా మళ్ళీ పుంజుకోగలము అని చెబుతూ, నిజానికి చూస్తే ఏపీ ప్రస్తుతం అప్పులతో అయితే నెట్టుకొస్తుంది. ఒకవైపు ఉద్యోగుల జీతాలు ఉన్నాయి, మరోవైపు సంక్షేమ పథకాలు ఉన్నాయి, ఇంకోవైపు అభివృద్ధి కార్యక్రమాల ఎజెండా ఉంది. దాంతో ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు అనూహ్యంగా ఆర్థిక సవాళ్లను అయితే ఎదుర్కొంటుంది. బాబు ఢిల్లీ టూర్లో ఆర్థికంగా కేంద్రం ఆదుకోవాలని ఒప్పించే ప్రయత్నం కూడా ఉంది. అందుకే కేంద్రంలో కీలకంగా ఉన్న అమిత్ షా దృష్టిలో బాబు ఈ విషయాన్ని అయితే ఆయన దృష్టిలో పెట్టారు. ఏపీ విభజన వల్ల కూడా పూర్తిగా నష్టపోయిందని, ఆర్థిక నష్టాన్ని పరిగణలో తీసుకుని 16వ ఆర్థిక సంఘం ద్వారా భారీ ఎత్తున నిధుల కేటాయింపులు ఏపీకి జరిగేలా చూడాలని కూడా బాబు గారు కోరారట. మరి కేంద్రం బాబు విన్నపాల మీద ఏ విధంగా స్పందిస్తుంది, ఏమైనా గుడ్ న్యూస్ చెప్తుందా అనేది మెయిన్. ఆయన ఈ బనకచర్ల ప్రాజెక్టు మీద అయితే సీరియస్గా కేంద్రంతో చర్చిస్తున్నారు. మరి ఏం జరుగుద్దో చూడాలి.